నన్ను చూడకుండా ఉండలేనని వాడు పెట్టి సర్దుకుంటున్న దగ్గర నుంచి పొంగిపోతూ ఆ ట్రంకు పెట్టి తల మీద పెట్టుకుని, ఆ చంటి బిడ్డని చంకలో పెట్టుకుని, ఆఖరికి రూమ్ తీసుకోవడం కూడా చేతకాక రోడ్ల మీద పడుకుని చెట్ల కింద నిద్రపోయి ఉచిత దర్శనంలో ఇరవై మూడు గంటలు నించుని పెట్టిన పులిహార తిని పిల్లాన్ని చంకలో పెట్టుకుని భార్యని చేత్తో పట్టుకుని గోవిందా అంటూ నా వంక చూసి ఇచ్చిన ఒక్క లడ్డు గోటితో కూడా గో గోకి నోట్లో వేసుకోకుండా నలుగురికి పంచిపెట్టి అప్పుడు తాను కళ్ళకద్దుకు తిని గడ్డం చేసుకున్నవాడున్నాడే, ఆ అమాయకుడైనటువంటి భక్తుడు పరమ ధార్మికంగా తనకున్న రెండెకరాలతో బతుకుతున్నవాడున్నాడే, వాడు తెచ్చిన హుండీలో వేసిన పావలా కాసు వెతుక్కు వెతుక్కు తీసుకుంటా లక్ష్మి.